రాజన్న ఆలయ ఈవోగా బదిలీపై వచ్చిన deputy commissioner K Vinod Reddy సోమవారం రాజన్న దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కళ్యాణ మండపంలో ఆలయ అర్చకులచే వేదోక్త ఆశీర్వచనం పొందిన తర్వాత ఈవో కార్యాలయంలో ఇన్ఛార్జి ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈఈ రాజేష్, డిఈలు రఘునందన్, ఏఈఓలు హరికిషన్, ప్రతాప్, నవీన్, బ్రాహ్మణగారి శ్రీనివాస్, ఆలయ పర్యవేక్షకులు తిరుపతిరావు, నట్రాజ్, నాగుల మహేష్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు శ్రీగిరి శ్రీరాములు తదితరులు ఉన్నారు.